ప్రపంచ తలసేమియా దినోత్సవం పురస్కరించుకొని చిత్తూరు ఎస్పీ ఆదేశాల మేరకు నగరి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పోలీసులు రక్తదాన శిబిరం నిర్వహించారు. రక్తదానం చేసిన పలువురు పోలీసులకు నగరి డీఎస్పీ అజీజ్ సర్టిఫికెట్లు అందజేశారు. డీఎస్పీ మాట్లాడుతూ ప్రాణాంతక వ్యాధుల్లో తలసేమియా ఒకటని అన్నారు. చికిత్సా విధానం గురించి ప్రజలకు సరైన అవగాహన లేదని, అందుకే దీనిపై అవగాహన పెంచేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు.
Sir, Gavaskar sir.
Good morning అండి అందరికీ. నేను నగరి డిఎస్పి. ఈరోజు వరల్డ్ థాలస్మియా డే, అదేవిధంగా ఈరోజు వరల్డ్ రెడ్ క్రాస్ డే కూడా. సో ఈ థాలస్మియా అనేది ఒక కాంజెనైటల్ డిసీజ్. దీంట్లో ఆర్బీసీ అనేవి డెవలప్ కావు. దానివల్ల ప్రజలు ఎవరైతే పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు సపరేట్గా బ్లడ్ యూనిట్స్, బ్లడ్ ప్యాకెట్స్ ఎక్కించడం జరుగుతుంది. సో ఈ డిసీజ్ ఉన్న వాళ్ళకు లైఫ్ లాంగ్ బ్లడ్ ప్యాకెట్స్ పైన సర్వైవ్ కావాల్సి ఉంటుంది. సో దీన్ని ఉద్దేశించుకొని ఈరోజు మనం నగరి సబ్ డివిజన్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి భాగంగా ఎస్పీ గారి ఆదేశాల మేరకు రెడ్ క్రాస్ సొసైటీ చిత్తూరు, అదేవిధంగా నగరి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ వాళ్ళు సహకరించడం జరిగింది. మన నగరి సబ్ డివిజన్లో ఉన్న స్టేషన్లో స్టాంప్, ప్రతి స్టేషన్లోనూ 5 మంది స్టాఫ్ ఇక్కడ బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా నేను కూడా ఇందులో బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. సో ఈ బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల మనము 10 మంది ప్రాణాలు కాపాడినట్టు మనకు ఒక మంచి ప్రౌడ్ ఫీలింగ్ ఉంటుంది.
అదేవిధంగా ఎవరైనా యాక్సిడెంట్లో వాళ్ళ బ్లడ్ కోల్పోయినప్పుడు కూడా మనం బ్లడ్ని, వాళ్ళకి కావాల్సిన బ్లడ్ని బ్లడ్ బ్యాంక్లో వెళ్ళి ఎక్స్చేంజ్ చేసుకొని, మనం ఇలా మన గ్రూప్ ఏదైతే ఉందో మనం ఇచ్చిన గ్రూప్ అది ఎక్స్చేంజ్ చేసుకొని మనకు కావాల్సిన బ్లడ్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ బ్లడ్ డొనేషన్ చేసిన వారికి మనం సర్టిఫికేట్స్ అందజేయడం జరిగింది. సో ఇలాంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ మరెన్నో చేసుకోవాలని చెప్పి మన పోలీస్ సోదరులు, అదేవిధంగా మన నగరి ప్రజలు ఇలాంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్లో బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పి ఆశిస్తున్నాను. ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసిన నగరి డిగ్రీ కాలేజ్ వాళ్లకు, అదేవిధంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్లకు, అదేవిధంగా మన చిత్తూరు జిల్లా ఎస్పీ గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్తే అండి.